Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చి అలాగే ఈరోజు వచ్చిందను శనివారము పదహైదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్లో కూడా ధరలు అనేది సూపర్గా పోతున్నాయి. ఓ ఓన్లీ గుర్రంకొండ మార్కెట్ అనే కాదు, మొలకల చెరువు కానీ మదనపల్లి కానీ అన్ని మార్కెట్లోనూ రేట్లు అనేది సూపర్గా పోతున్నాయి మూడు రోజుల నుంచి. అలాగే అన్ని మార్కెట్ కూడా స్టాక్ అనేది కొద్దిగా తక్కువగానే వస్తుంది ఫ్రెండ్స్. దానివల్ల రేట్లు కూడా బాగానే పోతున్నాయి, మంచి క్వాలిటీస్ కూడా వస్తున్నాయి కాబట్టి ధరలు అనేది సూపర్గా పోతున్నాయి. గుర్రంకొండ మార్కెట్లో టాప్ ధర చూసుకుంటే కనుక నా వెయ్యిన్ని ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. క్వాలిటీలుగానే బాగుంటే కనుక ఇంకా త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల వరకు అయితే పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల యాభై, వెయ్యిన్ని ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోతుంది గుర్రంకొండ మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, గుర్రంకొండ మార్కెట్ వెయ్యిన్ని ఇరవై రూపాయలు టాప్ ధర ఈరోజు. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.